అందరికీ నమస్కారం అండి. సంక్రాంతి సీజన్ అంటే చాలా గొప్ప సీజన్గా సినీ వర్గాలు పేర్కొంటాయి. సంక్రాంతికి సినిమా రిలీజ్ చేయాలని నిర్మాతలు ఎంతో ఆసక్తి చూపుతారు. అదేవిధంగా హీరోలు కూడా సంక్రాంతికి సినిమా రిలీజ్ చేసి హిట్ సాధించాలని అనుకుంటూ ఉంటారు. ఎందుకంటే సంవత్సరం మొత్తంలో సంక్రాంతి సీజన్ అంత గొప్ప సీజన్ మరి ఏది లేదన్నది సినిమా ట్రేడ్ వర్గాలు మాట్లాడుకుంటూ ఉంటాయి. సంవత్సరం మొత్తంలో సంక్రాంతి సీజను నెంబర్ 1 సీజన్గాను, వేసవి సెలవులు రెండవ సీజన్గాను, దసరా సెలవులు మూడవ సీజన్గాను సినిమా వర్గాలు మాట్లాడుకుంటూ ఉంటాయి. కాబట్టి ఈ మూడు సీజన్ని వాడుకొని సినిమా నిర్మాతలు క్యాష్ చేసుకోవాలని, అలాగే హీరోలు హిట్లు సాధించాలని అనుకుంటారు. ముఖ్యంగా సంక్రాంతిలో ఫ్లాప్ అయిన సినిమా యావరేజ్గాను, యావరేజ్గా ఉన్న సినిమా హిట్గాను, హిట్గా ఉన్న సినిమా సూపర్ హిట్గాను, సూపర్ హిట్గా ఉన్న సినిమా బ్లాక్ బస్టర్గాను నిలవడానికి ఎక్కువ అవకాశం సంక్రాంతి సీజను. అందుకే సంక్రాంతి సీజన్లో కాంపిటీషన్ ఉన్నప్పుడు కూడా ఏది ఏమైనా కొంతైనా సరే కలెక్షన్స్ పెంచుకొని లాభాలు ఆర్జించవచ్చని నిర్మాతలు, అలాగే హిట్టాకు సొంతం చేసుకోవచ్చని హీరోలు భావిస్తూ ఉంటుంటారు. ఆ విధంగా సంక్రాంతికి ఈ సంవత్సరం 3 సినిమాలు రిలీజ్ అయ్యాయి. ఒకటి గేమ్ చేంజర్, రామ్ చరణ్ నటించిన శంకర్ దర్శకంలో వచ్చిన గేమ్ చేంజరు. అదేవిధంగా బాలయ్య బాబు డాకు మహారాజు, అదేవిధంగా వెంకటేష్ బాబు సంక్రాంతికి వస్తున్నాం. ఈ 3 సినిమాల గురించి మాట్లాడుకుంటే 3 సినిమాల్లో డాకు మహారాజుకి మంచి మార్కులు పడ్డాయని చెప్పచ్చు. అటు రివ్యూలో కానీ ఇటు కలెక్షన్లో కానీ డాకు మహారాజు నెంబర్ 1గా ఉందని, అలాగే నిర్మాతలకి బయ్యర్స్కి చాలా ఎక్కువ లాభాలు ఆర్జించే దిశగా ఆ సినిమా సాగుతుందని ట్రేడ్ వర్గాలు మాట్లాడుకుంటున్నాయి. గేమ్ చేంజర్ సినిమాకి మిక్స్డ్ టాక్ వచ్చిందని, నిర్మాతకి బయ్యర్స్కి లాభాలు రావడం కష్టమేనని కూడా మాట్లాడుకుంటున్నారు. అదేవిధంగా సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా ఫ్యామిలీ ఎంటర్టైన్మెంట్గా సాగుతుంది కాబట్టి చాలామందికి లాభాలు ఆర్జిస్తుందని మాట్లాడుతున్నారు. మొత్తం మీద సంక్రాంతి విన్నర్ బాలయ్య బాబేనని ట్రేడ్ వర్గాలు మాట్లాడుతున్నాయి.